తిరుపతి జిల్లా సత్యవేడు స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడు నియోజకవర్గంలోని వైసీపీ నాయకులపై, కార్యకర్తలపై దాడులు, అక్రమ కేసులు వంటివి ప్రోత్సహించారని, ఇది చాలా దారుణమంటూ వైసీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. స్థానిక వైఎస్ఆర్ విగ్రహం వద్ద బుధవారం నాడు ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం, ఆయన కుమారుడు సుమన్ల దిష్టి బొమ్మలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం సత్యవేడులో ఆయన పరిపాలన ఓ నియంతలాగా సాగించారని పెద్దగా చేశారు. ఆయన ఓ పథకం ప్రకారమే టీడీపీ పార్టీలో చేరారంటూ అన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పార్టీకి ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం తీవ్ర ద్రోహం చేశారంటూ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. సత్యవేడు నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు మనోభావాలను గుర్తించకుండా పార్టీ మారి పెద్ద తప్పు చేశారంటూ చంద్రశేఖర్ రెడ్డి తీవ్రంగా విమర్శించారు.
ఇంచుమించు నలభై ఐదు వేల ఓట్ల మెజారిటీతో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి నువ్వు ఎవరి ఎవరు బీఫామ్ ఇస్తే గెలిచావు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో జగన్మోహన్ రెడ్డి బీఫామ్ ఇస్తే అత్యధిక మెజారిటీతో గెలిచావు. అన్నా, నీకు విశ్వాసం ఉందా? పార్టీని వదిలిపెట్టుకోవచ్చునా? తల్లి లాంటి పార్టీ, తల్లి తల్లి లాంటి వాళ్ళని రొమ్ము గుద్దడం అనేది అన్యాయము. నువ్వు ఏ కార్యకర్తలైనా సంప్రదించారా? మీరు సంప్రదించి నాకు అన్యాయం జరిగిందని ఎవరన్నా అడిగారా? అడగకుండా మీరు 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 నీ కొడుకు నేరుగా పోయేసి లోకేష్ని కలిసి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం న్యాయమా? అంటే నిన్ను నమ్ముకున్న కార్యకర్తలు ఏమైపోవాలి? పార్టీ ఏమైపోయినా పర్లేదా? ఇది తప్పు. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని మళ్ళీ కూడా నువ్వు విమర్శించడం.